నేరేడ్మెట్లో MRPS నాయకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగల సమావేశాన్ని నిర్వహించారు. నేరేడ్మెట్లోని మహాబోధి ఫంక్షన్ హాల్లో MRPS నాయకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదిగలందరూ మూకుమ్మడిగా బీజేపీ పార్టీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. నరేంద్ర మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశ అభివృద్ధి కోసం ప్రపంచంలో భారతదేశాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దారని ఆయన కొనియాడారు. అంతేకాకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణ చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఆయన ఒక్కసారి మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారని ఈ సందర్భంగా మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఉద్యమ కాలంలో ఈటల రాజేందర్ కూడా తెలంగాణ ప్రజల కోసం అనేక పోరాటాలు చేశారని, మంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అమలు చేశారని ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులతో పాటు మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు.
వర్గాల వ్యక్తిగానే కాకుండా సమాజంలో ఎన్నో సమస్యల పరిష్కారం కోసం MRPS చేసే ప్రతి ఉద్యమంలో ఆయన భాగస్వామి అయ్యాడు. ఆయన అండగా నిలబడడం వల్ల, MRPS పోరాటం చేయడం వల్ల ఆరోగ్యశ్రీ పథకం రావడానికి దారితీసింది. అది కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల పేదలకు ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్య భద్రతని చేసింది. కాళ్ళు లేని, చేతులు లేని వికలాంగులకు ఇవాళ పెన్షన్ గణనీయంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో పెరిగిందంటే ఇప్పటికీ 4000 అమలు చేస్తూ రేపు వచ్చే నెల నుంచి 6000 రూపాయలు అమలు చేసే పరిస్థితి వచ్చిందంటే అది MRPS చేసిన పోరాటం. ఆ పోరాటంలో రాజేంద్ర మొదటి నుంచి భాగస్వామి. అట్లనే వృద్ధుల వితంతుల పెన్షన్ గణనీయంగా పెరగడానికి కూడా కారణం MRPS చేసిన పోరాటం అయితే ఆ పోరాటంలో రాజేంద్ర అన్న పాత్ర కూడా ఉంది. అంటే సమాజం కోసం పాటుపడ్డ వ్యక్తి, సమాజానికి న్యాయం చేసిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు. అదే సమయంలో బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి కనుక అట్టడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఓట్లేసి అన్నను అఖండ మెజార్టీతో మల్కాజ్గిరి నుంచి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాను. ఎక్కడుంటే అక్కడికి పోయాను, వాళ్ళ ఇంట్లోకి పోయాను, గంటలతో మాట్లాడాను, చేపిస్తా చేపిస్తా అన్నాడు కానీ ఆయన చేయలేదు. ఎన్నో వేదికలను ఇద్దరు కలిసి పంచుకున్నాం. రాహుల్ గాంధీ గారు నేను ఎన్నో వేదికలు ఇద్దరు కలిసి పంచుకున్నాం. చేపి చేపి అని నేను అడిగాను, చేస్తా చేస్తా అని చెప్పాడు, ఆయన చేయించలేదు అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎక్కడ పడితే అక్కడ నేను కలిశాను, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడాను, ఆయన ఎక్కడ ఉన్నా కూడా నేను తిరిగి కలిసి మాట్లాడాను. చేపిస్తా చేపిస్తా అని చెప్పి ఆయన కూడా చేయించలేదు. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రధానమంత్రి, అప్పుడు మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రధానమంత్రి గారు. ఆ ప్రధానమంత్రి గారిని అన్ని పార్టీలు ఎంబడి పెట్టుకొని, రాజశేఖర్ గారిని ఎంబడి పెట్టుకొని తిరిగి నేను కలిశాను. ఆయన చేపిస్తా చేపిస్తా అన్నాడు, ప్రధానమంత్రి చేయించలేదు. మరి నేను ఎవరి దగ్గరికి పోలేదు, నేను ఎవరి దగ్గర పోలేదు. ప్రధానమంత్రి ఆనాడు ప్రధాని దగ్గర పోయినా నా జాతి కోసం, ఆనాడు సోనియా గాంధీ దగ్గర పోయినా నా జాతి కోసం, ఆనాడు రాహుల్ గాంధీ దగ్గర పోయినా నా జాతి కోసం. వాళ్ళు చేయలేదని విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతున్న విషయం కూడా మీరు మర్చిపోతారు సార్ నేను కోరుతున్నాను. వర్గీకరణ చేస్తే మన పిల్లలు చదువులు ముందుకెళ్తాయి, వర్గీకరణ చేస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. చేస్తామన్నది వాళ్ళే, మన సహకారం పొందింది వాళ్ళే, చేయకుండా మోసం చేసింది వాళ్ళే. చేస్తామన్నది వాళ్ళే కదా, మన సహకారం కోరింది వాళ్ళే కదా, చేతనని మోసం చేసింది వాళ్ళే కదా, స్పష్టంగా రుజువు అవుతున్నది కదా. ఓ మీ బిడ్డగా చెప్తున్నా నేను, వాళ్ళు ఎంత అన్యాయం చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఎంత అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ఎంత? తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ఎంత? షెడ్యూల్ కులాల జనాభాలో 70-70% మాదిగలు ఉంటారు. 70-70% మాదిగలు ఉంటారు. 15% ఎస్సీలో 12% మాదిగలు ఉంటారు. ఇది గణాంకాల లెక్కలు, నా సొంత లెక్కలు కాదు, కమిటీ వివరాలు, కమిషన్ వివరాలు. మరి తెలంగాణ రాష్ట్ర జనాభాలో షెడ్యూల్ కులాల్లో 70% మాదిగలు ఉంటే ఎస్సీ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఒక్క టికెట్ ఎందుకు రాలే మాదిగలకు? 3 స్థానాలు ఉన్నాయి కదా. పెద్దపల్లి ఎస్సీ ఎవరికి ఇచ్చిండ్రు? మాల. ఎవరు వాళ్ళు? వెంకటస్వామి మనవడు. వెంకటస్వామి పెద్దపల్లి నుంచి గెలుస్తాడు, వెంకటస్వామి కొడుకు గెలుస్తాడు. ఇప్పుడు వెంకటస్వామి కొడుకు పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో బెల్లంపల్లి నుంచి పెద్ద కొడుకు ఎమ్మెల్యే ఎవరు? వినోద్ ఎమ్మెల్యే. ఇంకో తమ్ముడు వివేక్ చెన్నూరు ఎమ్మెల్యే. అంటే అన్నదమ్ములు ఇప్పటికే ఉన్నారు. మళ్ళీ అక్కడ వాళ్ళ కొడుకుకే, వివేక్ కొడుకే టికెట్ తెచ్చుకున్నాడు. అక్కడ ఆయన టికెట్ తెచ్చుకున్నాడు. నాగర్ కర్నూలులో షెడ్యూల్ కులాల జనాభాలో 80% మాదిగలు ఉంటారు, 15% కూడా మాదిగలు ఉన్నారు. అక్కడ మల్లు రవి టికెట్ తెచ్చుకున్నాడు. మల్లు రవి ఆ తమ్ముడు ఎవరు? మల్లు భట్టి విక్రమార్క. ఇప్పుడు ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు? డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నాడు. అంటే డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్న ఆయన తమ అన్నకే అక్కడ తెచ్చుకున్నాడు. ఆడ సంపత్ కుమార్ అనే మాదిగ తమ్ముడు ఉన్నాడు. ఇంకా చాలా మంది మాదిగ లీడర్లు ఉన్నారు. 80% మంది మాదిగలు ఉన్నారు అక్కడ. ఆడ టికెట్ రాలేదు. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా, వరంగల్ పార్లమెంట్ సీటు కూడా మాదిగలకి ఇవ్వలేదు. ఊరుకు ఒక్కరు కూడా లేని మన బైంద సోదరుడు ఇప్పటికే బీఆర్ఎస్ లో ఉన్నాడు. ఆయన కడియం సార్ ఉన్నాడు. ఆయన పార్టీ మారిండు. ఇప్పుడు ఆయన టికెట్ తెచ్చుకున్నాడు, వాళ్ళ బిడ్డ టికెట్ తెచ్చుకున్నాడు. అక్కడ సిట్టింగ్ ఎంపీ దయాకర్ కాంగ్రెస్ లో ఉన్నాడు. డిప్యూటీ సీఎం గా పనిచేసే రాజయ్య అక్కడనే ఉన్నాడు. కడియం సార్ మీద ఓడిపోయిన ఇందిరా మాదిగ అక్కడనే ఉన్నది. అదే సమయంలో దొమ్మాటి సాంబయ్య అయినా కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి నమ్ముకో వాళ్ళ బిడ్డ టికెట్ వచ్చింది. అంటే 3 స్థానాలు ఉంటే 3 స్థానాల్లో మాదిగలకు ఒకటి లేదు కదా. 3 స్థానాలు ఉంటే 3 స్థానాలు మాదిగలకు ఒకటైతే లేదు కదా. 100కి 70% మాదిగలకు 3 స్థానాల్లో 2 రావాలి. రెండింటిలో ఒకటి కూడా ఇవ్వకపోవడం అనేది కాంగ్రెస్ మనల్ని మోసం చేసిందా లేదా ఆలోచించాలని విజ్ఞప్తిస్తున్నాను. కాంగ్రెస్ మనకు అన్యాయం చేసిందా లేదా మీరు ఆలోచించండి. 3 స్థానాలు ఉండగా ఇప్పుడు కంటోన్మెంట్ ఎవరికి ఇచ్చింది? మళ్ళా నిన్నటి వరకు కంటోన్మెంట్ అభ్యర్థి ఎవరు? నిన్నటి వరకు కంటోన్మెంట్ అభ్యర్థి ఎవరు? గణేష్. ఏ పార్టీ తరఫున పోటీ చేసిండు? బీజేపీ తరఫున పోటీ చేసిండు. మరి ఇప్పుడు ఏ పార్టీ చేరిండు? కాంగ్రెస్ చేరిండు. ఇప్పుడు కంటోన్మెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ ఎవరు డిక్లేర్ చేసింది? మాల డిక్లేర్ చేసింది.
అంటే ఇప్పుడు రిజర్వేషన్ స్థానాలు ఎన్ని? 3 పార్లమెంటు, ఒక జనరల్, ఒకటి ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీ కదా, 4 కదా. మరి 4లో ఒక్కటి కూడా మాదిగలకు లేదు కదా. 3 పార్లమెంట్లో మనకు చోటు లేదు, కంటోన్మెంట్లో మనకు చోటు లేదు. మనం అనుకుంటుందా తెలంగాణ అసలు మాదిగలు ఉన్నారనుకుంటుందా కాంగ్రెస్? అసలు ఓటర్ లిస్టులో మాదిగలు ఉన్నారా? జనాభాలో మాదిగలు ఉన్నారా? కాంగ్రెస్ అనుకోవట్లేదు అట్లా. 3 పార్లమెంట్ స్థానాల్లో మాదిగలు రావా? ఎస్సీ నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీలో మాదిగలకు రావా? ఇప్పుడు 4 4 వాళ్ళకి ఇచ్చినాక మాదిగలు ఓట్లు అడిగే హక్కు కాంగ్రెస్ ఎక్కడిది? 4 4 వాళ్ళకి ఇస్తే మాదిగలు ఓట్లు అడిగే హక్కు కాంగ్రెస్ ఎక్కడిది? ఎట్లా మాదిగలు కాంగ్రెస్ ఎందుకు వేయాలా? వాళ్ళని పైకి తీసుకోవడానికి వేయాలా? నీ బిడ్డలు పైకి రావడానికి వేయాలా? మాదిగ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాల్సి విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నాయి, మనకి సీట్ల కేటాయింపులో 3 రిజర్వేషన్ స్థానాలు పార్లమెంట్ ఉంటే ఒకటి ఇవ్వదు. ఉప ఎన్నికలు జరుగుతున్న కంటోన్మెంట్ లో మాదిగలకి ఇవ్వదు. 4 4 వాళ్ళకి ఇచ్చినాక మాదిగలకి ఏమి ఇవ్వకపోతే మాదిగలు ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీకి? ఏంటి మన బతుకు? బీఆర్ఎస్ సంగతి అయింది. ఇగో మీ అన్నగా నేను ఎవరికి వ్యక్తిగతమైన వ్యతిరేకం కాదు అన్న. తెలంగాణ ఉద్యమంలో అతి కీలక పాత్ర పోషించిన వాళ్ళలో ఈటల రాజేందర్ ఒకరు. తెలంగాణ ఉద్యమంలో అతి కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళలో అన్న ఒకరు. అందరూ తెలిసిన విషయమే. లాఠీ దెబ్బలు తిన్నాడు, ఇబ్బందులు పడిండు, కేసులు పడితే ఇబ్బందులు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, అన్నీ వచ్చింది. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ తర్వాత ఒకే ఉద్యమ నాయకుడు అనుకుంటే కేసీఆర్ తర్వాత తెలంగాణ గడ్డ మీద అత్యంత ప్రభావితం చేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే ఈటల రాజేందర్ ఉన్నారనే విషయం మనందరూ తెలుసు. ఆ స్థాయి ప్రభావితం చేసిన మనిషి ఎదుగుదలను కూడా జీర్ణించుకోకుండా అన్నను ఎంత అవమానించి ఎంత బర్తరఫ్ చేసి ఎంత ఇబ్బంది పెట్టిండో మనం చూసాం. అదొక అంశం. కానీ కేసీఆర్లో కృతజ్ఞత అనేది లేదు. కేసీఆర్లో కృతజ్ఞత అనేది లేదు. మనుషులకి ఎప్పుడు కృతజ్ఞత ఉండాలి. ఎవరి ద్వారా సహకారం పొందితే సహకారం పొందిన వాళ్ళ పట్ల మనం ఎప్పుడు వాళ్ళకి అండగా నిలబడాలి. కృతజ్ఞత అనేది ఉండాలి. కృతజ్ఞత లేనోడు కేసీఆర్. నేను 2 సాక్ష్యాలు చెప్తున్నాను. నేను మీ అన్నగా కేసీఆర్ ఉద్యమాన్ని నడుపుతున్న రోజుల్లో ఆయన ఆమరణ దీక్ష చేయబోయిన అనే విషయం మీ అందరూ తెలుసు. 2000 చేసుకొని ఆరోగ్యశ్రీ పథకం సాధించాలి. ఒక బీసీ తల్లి, ఒక పెరక బీసీ తల్లి బస్తాలో కనిపిస్తే ఎందుకు ఉద్యమం చేయాలి? రాజిరెడ్డి వెంకట నరసమ్మ రెడ్డి కులస్తుల పేద తల్లిదండ్రుల కోసం ఎందుకు ఉద్యమం చేయాలి? కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని పేద వికలాంగుల కోసం ఎందుకు ఉద్యమం చేయాలి? అంటే మనలో ఉండాల్సింది ఏంటంటే కులం కాదు, మతం కాదు, మానవత్వం ఉండాలి. ఆ మానవత్వం ఉంటే ఎవరికైనా పోరాటం సాధిస్తాం.
అందువల్ల మాదిగ దండోరా మాదిగల కోసం, సమాజం కోసం కూడా పాటుపడ్డది. ఆ మాదిగల కోసం జరిగిన పోరాటంలో నమ్మించి మోసం చేసింది కాంగ్రెస్, న్యాయం చేసింది బీజేపీ అనే విషయం మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. నమ్మించి మోసం చేసింది కాంగ్రెస్, న్యాయం చేసేది బీజేపీ అనే విషయం కూడా స్పష్టంగా అర్థమవుతుంది. మరి మోసం చేసిన కాంగ్రెస్ కంటే న్యాయం చేసే బీజేపీకి ఓటేయాల్సిన బాధ్యత మనకు ఉందని కూడా మీరు మర్చిపోదాల్సి ఆయన కోరుతున్నాం. అందరూ క్లుప్తంగా, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటే అన్న ప్రచారం చేసుకునే టైం కూడా ఇక్కడ ఉండాల్సి వస్తుంది. కాబట్టి నేను అన్నం దృష్టి పెట్టుకొని 10-15 నిమిషాల్లో మిమ్మల్ని పంపే ప్రయత్నం చేస్తాను. కాంగ్రెస్కి వేయొద్దని చెప్పడానికి, బీఆర్ఎస్కి వేయొద్దని చెప్పడానికి, బీజేపీకి వేయమని చెప్పడానికి కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో వాస్తవం ఉన్నదా లేదా తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉన్నది. కాబట్టి నేను చెప్పే విషయాలు ఒక 10 నిమిషాలు గ్రహించాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాను. ఇగో షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగితేనే మాదిగ పిల్లల చదువులు ముందుకెళ్తాయి, మాదిగ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. షెడ్యూల్ కులాల కాలం మాదిగ పిల్లల చదువులు ముందుకెళ్ళవు, మాదిగ బిడ్డలకు ఉద్యోగాలు రావు. దీన్ని దృష్టి పెట్టుకొని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నది. మీ అన్నగా చెప్తున్నా నేను, 30 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నది జాతి కోసం అనేసి కూడా మీరు మర్చిపోరు. ఈ 30 ఏళ్ల పోరాటంలో అన్నకు తెలుసు, నాకు 98లోనే చంద్రబాబు నాయుడు నాకు ఎంపీ టికెట్ ఇచ్చిండు, పెద్దపల్లి పార్లమెంట్ టికెట్. నేను వద్దనుకున్నా, ఒక సుగుణ కుమార్ అనే అమ్మాయికి ఇప్పిస్తే ఆమె ఎంపీ అయిపోయింది. 99లో నాకు చంద్రబాబు నాయుడు రాజ్యసభ ఇచ్చిండు, నేను వద్దనుకున్నా. అప్పుడు ఆకారు సుదర్శన్ అంటే మాజీ ఎమ్మెల్యే ఉన్న ఆయనకు నేను ఇప్పిస్తే ఆయన రాజ్యసభలోకి వెళ్ళిపోయాడు. రాజశేఖర్ గారు నాకు 2007లో నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తా అన్నాడు. నాకు వద్దనుకున్నా, నేను వద్దనుకుంటే రాజేశ్వరరావు అనే ఒక నిజామాబాద్ తమ్ముడికి ఎమ్మెల్సీ అయిపోయాడు. అదే సమయం సిరిసిల్ల రాజే అనే ఒక మాదిగైనా ఎంపీ అయిపోయాడు. 2013లో జగన్మోహన్ గారు నాకు ఎంపీ రాజ్యసభ ఇస్తా అన్నాడు. నేను వద్దనుకున్నా, తీసుకోదలుచుకుంటే తీసుకోవచ్చు. కానీ మన అందరికీ తెలుసు, మన బలహీన వర్గాల బీసీ సంక్షేమ సంఘ నాయకుడు మన అదే రాజ్యసభ మన జగన్మోహన్ గారు అయితే తీసుకున్నాడు. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా, ఇప్పుడు రాజేంద్ర అన్నకు తెలుసు, అందరు తెలుసు, పెద్దలు నరేంద్ర మోడీ గారు మన విశ్వకర్మ మహాసభకు వచ్చిన తర్వాత పేపర్లు టీవీలు ఏం ప్రసారం చేసినాయి? గౌరవ నరేంద్ర మోడీ గారికి కృష్ణమాదిగ చాలా దగ్గర అయిపోయాడు, లేదా ఒక చిన్న తమ్ముడిగా నరేంద్ర మోడీ గారు కృష్ణమాదిగ చూసుకుంటాడు. కాబట్టి వరంగల్ పార్లమెంట్ సీటు కృష్ణమాదిగకే కృష్ణమాదిగకే అని చెప్పి పేపర్లు టీవీలని కూడా మూసిన విషయం మీ అందరికీ తెలుసు. చివరి నిమిషంలో కూడా టికెట్ ఎవరికి ఇవ్వాలనే కాడ ఇంకెవరికి ఎందుకు ఇవ్వాలి, కృష్ణమాదిగకే ఆ టికెట్ కదా అని చెప్పి నరేంద్ర మోడీ గారు స్వయాన ఎన్నికల మీటింగ్ లో, ఒక ఎన్నికల కమిటీ మీటింగ్ లో ఆయన స్పష్టం చేసిండు, నాకు డాక్టర్ లక్ష్మణ్ అని చెప్పిండు. ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, అది కృష్ణమాదిగకి ఇద్దాం కదా అని అన్నాడు. ఆయన నేను తీసుకోను అని చెప్పడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, నేను ఏదో పార్టీలో చేరితే నాకు ఏదో పదవి వస్తుంది, కానీ ఆ పదవి తీసుకుంటే నేను నా కుటుంబం బాగుపడుతుంది, నా చుట్టూన్న 100 మంది బాగుపడతారు. కానీ నేను అనుకున్న వర్గీకరణ సాధిస్తే 100 తరాల జాతి బాగుపడుతుంది కదా అని చెప్పి రాబోయే 100 తరాలు జాతి బాగుపడుతుంది అని చెప్పి ఇప్పుడు వచ్చిన అవకాశాలని పక్కకు పెట్టి మీ బిడ్డగా ఉద్యమానికే కట్టుబడి ఉండి ఈ ఉద్యమం నడుపుతున్న విషయం మీరు చూస్తూనే ఉన్నారు. అందువల్ల పదవులు ముఖ్యం కాదు, ఇంకోటి ముఖ్యం కాదు, కానీ జాతి భవిష్యత్తు ముఖ్యం అనే దాని మీదనే పోరాటం జరుగుతుంది 30 ఏళ్ళుగా. ఆ విషయం మీరు మర్చిపోవద్దు. ఎక్కడ 94లో ఉద్యమం మొదలైంది, ఎక్కడ 2024లో కొనసాగుతుంది. 94, 2024 అంటే 30 ఏళ్ళ పోరాటం అనేసి కూడా మీరు మర్చిపోదని సైతం కోరుతున్నాను. ఈ 30 ఏళ్ల పోరాటంలో కాంగ్రెస్ వర్గీకరణ చేయమని చెప్పి నేను అడిగాను. కేంద్ర ప్రభుత్వ పథకాలైనా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైనా మీకు అందుబాటులో వస్తాయి. ఆ పథకాల విషయం మాట్లాడుతున్నప్పుడు ఆ పథకాలు పొందుతున్న వాళ్ళలో మీరు కూడా ఇక్కడ ఉన్నారు కనుక తెల్ల రేషన్ కార్డు ఉండి కొన్ని పథకాలు మీరు పొందితే ఉద్యమం MRPS ఉద్యమం తీసుకొచ్చిన పథకాలని మీరు అర్థమవుతే నా మాటకు విలువనివ్వండి. రెండోది, ఆ పథకాలు సాధించే పోరాటంలో ఈటల రాజేందర్ అన్న భాగస్వామ్యం ఏంటని చెప్పి మీకు అర్థమవుతే అన్నకు మీరు విలువండి, ఓటు వేయండి. ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థుల్లో మీరు పథకాలు పొందుతున్న ఆ పథకాలకు కాంగ్రెస్ నుంచి నిలబడ్డ అభ్యర్థికి సంబంధం లేదు, బీఆర్ఎస్ నిలబెట్టిన అభ్యర్థికి సంబంధం లేదు. ఖచ్చితంగా ఈటల రాజేందర్ నా ఓ పాత్ర ఉంటుందనేసి మీరు విశ్వసిస్తున్నాను. ఇంకో ఇప్పుడు అన్న బీజేపీ అభ్యర్థిగా బీజేపీ తరఫున ఓటు అడుగుతున్నాడు. కానీ నేను బీజేపీ అభ్యర్థి అయినా ఈటల రాజేందర్కు ఓటు నేను కోరుతున్నా, నేను బీజేపీ కాదు. ఇక్కడ ఈ విషయాన్ని గ్రహించాను. నేను బీజేపీ కాదు, కానీ బీజేపీ ఓటేయమంటున్నాను. నేను బీజేపీ కాదు, నేను అన్నకు ఓటేయమంటున్నాను. నా కోసం కూడా రాదు. అయితే మీ ఓటు అడిగే హక్కు నాకుందా? మీ ఓటు పొందే హక్కు అన్నకున్నదంటే ఆ ఇద్దరితో పోల్చుకుంటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ నిలబెట్టిన అభ్యర్థులతో పోల్చుకుంటే 100కు 1000% ఓటు అడిగే హక్కు నాకున్నది, ఓటు పొందే హక్కు ఆయన ఉంది. అది వాస్తవమా కాదా, ఎలాంటి సంబంధం ఉందో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే చెప్పాడు కదా, గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లల ఉద్యమం నడిచిందని చెప్పారు కదా. ఆనాడు జరిగిన పోరాట ఫలితమే ఆరోగ్యశ్రీ పథకం లాంటి పథకం వచ్చిందని చెప్పాడు కదా. ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ పేదలకైనా గుండె జబ్బులు వచ్చినా ఏ జబ్బులు వచ్చినా గవర్నమెంట్ ఆసుపత్రులే దిక్కు. డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. అప్పుడు నిమ్స్కి వెళ్ళాలన్నా, కేర్కి వెళ్ళాలన్నా, అపోలోకి వెళ్ళాలన్నా, లేదా యశోదకి వెళ్ళాలన్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బులు ఉంటే అక్కడికి వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. కానీ ఇవాళ అది గుండె జబ్బు సమస్య వచ్చినా, అది కిడ్నీ సమస్య వచ్చినా, అది లివర్ సమస్య వచ్చినా, అది క్యాన్సర్ సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా మన తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం పొందే హక్కు, అవకాశం వచ్చేసింది. అట్లాంటి ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం పొందే అవకాశాన్ని, హక్కును సాధించింది MRPS అవుతే, ఆ సాధించే పోరాటంలో భాగస్వామి అయింది అన్న ఈటల రాజేందర్ అనేసి మీరు మర్చిపోతారు. ఇది సాక్ష్యం ఏంటిది?
MRPS సంఘం మందకృష్ణ గారు వీరోచితంగా ఉద్యమం, వీరోచితంగా ఊరేగింపు తీసినాడు. ఆ డెడ్ బాడీ యాదృచ్ఛికంగా కమలాపురం మండలం శరీరం గ్రామానికి సంబంధించిన పిల్లగాడు ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పినాడు. అది పెద్ద సెన్సేషనల్ ఇష్యూ అయిపోయింది. అక్కడి నుంచి పుట్టిందే 500 రూపాయల పెన్షన్, అక్కడి నుంచి పుట్టిందే ఆరోగ్యశ్రీ అనే విషయం మనం మర్చిపో. వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళుగా ప్రజల మీద ప్రేమతో ఎక్కడ మన సమస్యలు పరిష్కరించలేదు, లేదా ఇప్పుడు అనుభవిస్తున్న ఫలితాలు రాలేదు. అన్నిటికీ ఎక్కడో కాడ ఒక ఉద్యమం, ఒక చైతన్యం, ఒక నాయకుడు దాన్ని ఇగ్నైట్ చేస్తేనే వచ్చేది తప్ప పాలకులు ఎప్పుడు కూడా మన వాళ్ళ మీద ప్రేమతో వాళ్ళకు వాళ్ళు ఇచ్చిన ఫలితాలు ఇక్కడ లేవు. అందులో ఆరోగ్యశ్రీ, అందులో నీ పెన్షన్ కూడా. అందుకనే నాకు తెలిసి ఉప్పల్లో గొప్ప చారిత్రకమైన సభ జరిగింది. ఆ చారిత్రాత్మకమైన సభలో నేను కూడా పాల్గొనే భాగ్యం దక్కింది. నాకు తెలిసి అంత పెద్ద సభ మళ్ళా ఎప్పుడు జరగలేదు అనుకుంటున్నాను కాలంలో. ఇవాళ ఏబీసీల వర్గీకరణ విషయంలో 30 సంవత్సరాల మీ కళ, 30 సంవత్సరాల మన పోరాటం నెరవేర్చేటువంటి చివరి అంచనా ఉన్నట్టుగా నాలాంటి భావిస్తా ఉన్నాను. ప్రధానమంత్రి గారు ఎల్బీ స్టేడియంలో కృష్ణన్న పట్ల వారు కురిపించిన ఆ ప్రేమ అనురాగం ఒక కృష్ణన్న మీద కురిపించినట్టుగా నేను భావించట్లేదు, అది యావత్ జాతి మీద కురిపించిన ప్రేమగా భావిస్తాను. కృష్ణన్నకి మాదిగ జాతికి విడదీసి చూడలేము మనం, దాన్ని విడివిడి చూడలేము. కాబట్టి ఆ రోజు వారు ఒక మాట నాకు ఎప్పటి గుర్తు, 30 ఏళ్ళుగా ఒక జాతి తన హక్కు కోసం పోరాడుతూ ఉంటే పాలకులుగా మౌనంగా ఉండడం సమాజానికి శ్రేయస్సు కాదు. అందులో ముఖ్యంగా వాళ్ళ కోరే డిమాండ్, మాకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా మాది మాకు కావాలని మాత్రం అడుగుతున్నారు తప్ప వేరే వాళ్ళది కావాలని అడిగే అడిగే జాతి కాదన్నప్పుడు ఇవాళ అది న్యాయమైంది, దాన్ని తప్పకుండా పరిష్కరిస్తానని చెప్పడమే కాకుండా ఆ తదుపరి వారు చెప్పిన మాట ఏంటంటే ఏబీసీల వర్గీకరణ మాత్రమే కాకుండా అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి ఈ జాతి మూలాలను అన్వేషించాల్సి అక్కర్న్నది, మూల సమస్యలు అర్థం చేసుకోవాల్సి అక్కర్న్నది. ఆ సమస్యలు కూడా పరిష్కారం చూపే బాధ్యత ప్రధానమంత్రిగా నా మీద ఉందని చెప్పి వారు మాట్లాడారు. జనరల్గా ఓట్లప్పుడు హామీలు ఇస్తారు, అవి అయిపోయిన తర్వాత మర్చిపోతారు. అందులో ముఖ్యంగా ఏ పార్టీ ఓట్లు వేయలేదు కదా, గెలిపించలేదు కదా, ఎందుకు చేస్తామని చెప్పి తొట్టికేస్తారు, మొండికేస్తారు. కానీ ఇక్కడ ఓడిపోయిన తర్వాత భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో 15% ఓట్లు సాధించి కొంత పునాది వేసిందని చెప్పి భావించి గెలుపోటముల కోసం, ఓట్ల కోసం ఈ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పలేదు. కాబట్టి మరింత వేగవంతంగా ఆ సమస్యకు పరిష్కారం రావాలని చెప్పి స్వయంగా వారినే పిలిపించుకొని ఢిల్లీలో చర్చోపచర్చలు పెట్టి ఇవాళ కమిటీలు వేసి సుప్రీంకోర్టులో బాజాప్తా ప్రభుత్వమే వాదించి ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్న తీరు ఇది రాజకీయ కోణంలో ఆలోచించే పార్టీ కానీ రాజకీయాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఆలోచించేటువంటి మనిషి చేయడం అనే దానికి ఇవాళ నేను బలంగా నమ్ముతా ఉన్నాను. మోడీ గారు ఇవాళ ఈ ఒక్కసారిగా సమస్య ఉంది. ఇవాళ సోషల్ జస్టిస్, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇంత మాట్లాడుతుంది, నేను పార్టీ విమర్శించకూడదు మాట్లాడుతుంది, కానీ ఇవాళ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయింది. ఆనాడు రాష్ట్రపతి అవకాశం వచ్చింది. ఒక మైనార్టీ బిడ్డ, ఒక missile man in India Abdul Kalam రాష్ట్రపతి చేసే చరిత్ర ఆనాడు వాజ్పేయి గారు దక్కింది. ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత ఒక దళిత బిడ్డ దేశానికి అత్యున్నతమైనటువంటి స్థానాన్ని అధిష్ఠించిండు రాష్ట్రపతి పదవి. ఎవ్వరు ఊహించలే, ఈ దేశం ఎవరు ఊహించలే. ఒక ఆదివాసీ బిడ్డ, ఆదివాసీ అడవి బిడ్డను రాష్ట్రపతి చేసిన ఘనత కూడా ఇవాళ మోడీ గారికి దక్కింది. కొంతమంది ఈ సిద్ధాంతం, ఆ సిద్ధాంతం, రకరకాల సిద్ధాంతాల గురించి చెప్తారు. కానీ మోడీలో ఉన్నది మాత్రం, మోడీలో చూస్తున్నది మాత్రం మేము మా అనుభవంలో నేర్చుకున్నది మానవతా కోణం, సామాజిక వర్గాల సమాహారపు ఐక్యత, వాటి ముందు తీసుకుపోయే తత్వం తప్ప ఏ ఆలోచన ఉన్నట్టుకైతే నేను వీలు కావట్లేదు. ఇవాళ భారత క్యాబినెట్లో 27 మంది మంత్రులు ఉన్నారు ఓబీసీ, 27 మంది. నెవర్ ఇన్ the history 12 మంది, మోర్ దెన్ 60%, 70లో మోర్ దెన్ 60% మినిస్టర్స్ ఇవాళ ఉన్నారంటే ఇవాళ ఎట్లా ఆలోచన చేస్తున్నా మనకు అర్థం కావాలి. ఈ పక్కగా ఛత్తీస్గఢ్ ఉంటుంది, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక గిరిజన బిడ్డను అధికారంలోకి తెచ్చింది. ఇవాళ ఇక్కడ కూడా రేపు అధికారంకి వస్తే స్వతంత్రం వచ్చినప్పుడు ఇప్పటి వరకు ఒక ఓబీసీ బిడ్డ ముఖ్యమంత్రి కాలేదు. ఈ రాష్ట్రంలో మీరు భారతీయ జనతా పార్టీకి అధికారం ఇవ్వండి, ఓబీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి బాజాప్తా ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టు మోడీ గారు. అందువల్ల నేను ఆ లోతులకు పోను, కానీ డెఫినెట్గా నేను ఒకటే కోరుతున్నా, ప్రతి గల్లీలో ప్రతి బస్తీలో ఇప్పటికైతే మెసేజ్ పోయింది. కాంగ్రెస్ పార్టీ ఎవరి వైపు ఉంది, భారతీయ జనతా పార్టీ ఎవరి వైపు ఉంది, ఎవరు ఎవరి పక్షాన ఉన్నారనేటువంటిది పోయింది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా సరే శాసనసభ ఎన్నికల ముందంటేనే మనకు టైం లేదు, తీసుకోపోలేకపోయినాం మన ఎజెండాని. కానీ ఇప్పుడు సరిపోని టైం ఉంది కాబట్టి, ప్రచారం అయి ఉంది కాబట్టి కొంత మనం చెప్పగలిగితే, వాళ్ళకు సమాచారం ఇవ్వగలిగితే వాళ్ళందరూ కూడా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.